During this winter storm make sure it is around sixty five to seventy Fahrenheit అనమాట. ఇలాంటి ఫాజెట్ కవర్తో కవర్ చేయండి. అండ్ కొందరు ఇట్లా ఫాజెట్ కవర్ అవైలబుల్ ఉండవు ఈ టైంలో. సో ఇట్లా డ్రిప్ వచ్చేసి తీసుకొని అండ్ కింద మనకి క్యాబినెట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఓపెన్ చేసుకొని పెట్టుకోవాలి. సో అదే కాకుండా మీకు main water main water valve ఎక్కడుందో తెలియాలి. హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Welcome back to vfamilystories. So మనకైతే డాలస్లో నెక్స్ట్ త్రీ డేస్లో అయితే ఒక పెద్ద వింటర్ స్టార్మ్ అయితే రాబోతుంది. So when compared with twenty twenty వన్లో మనకైతే ఒక పెద్ద వింటర్ స్టార్మ్ అయితే వచ్చింది. దాని తర్వాత ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకు స్నో అయితే పడింది. Winter storm is going to be huge అనమాట. సో ట్వంటీ ట్వంటీ వన్ కన్నా పెద్దగా ఉండబోతుందని అయితే చెప్తుర్రు. సో ఈ వింటర్ స్టార్మ్ నుండి అయితే మనం మనం కాపాడుకోవడానికి కొన్ని మెజర్స్ అయితే మీకు చెప్తాను. అలానే మనకు ఒకవేళ ఇండివిజువల్ హౌస్ ఉంటే మనం ఎలాంటి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలో అవి అయితే చెప్తా. నేను ఫస్ట్ థింగ్ ఫస్ట్, ఎప్పుడైనా ఇలాంటి వచ్చినప్పుడు ఫస్ట్ అయితే ప్యానిక్ అవ్వకూడదు. అండ్ లాట్ ఆఫ్ పీపుల్ నేను చూస్తున్నా, మనం హెచ్ఈబి పోయినా కాస్కో పోయినా ర్యాక్ ర్యాక్ మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇది only three day winter storm, ఇది ఒక నెల మొత్తం ఉండదు, ఇది ఒక ఎపాక్లిప్స్ అయితే కాదు. సో మనకు తగినన్ని తీసుకుంటే చాలు, ఒక one week or two weeks తగ్గ సామాన్లు తీసుకుంటే చాలు. అంతేగాని వన్ మంత్కి మొత్తం ర్యాక్ ర్యాక్ ఖాళీ ఖాళీ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో బీ అవేర్ గైస్, వేరే వాళ్ళకు కూడా ఉండేటట్టు చూసుకోండి. సో మనమైతే ఒక డిజాస్టర్ కిట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. బేసిక్గా మనకు నెసెసిటీ అయిన items like water, one gallon of water అయితే ఉంచుకోవాలి, drinking water mainly, because any time మనకు పైప్ ఫ్రీజ్ అయినా మనకైతే డ్రింకింగ్ చేయడానికి వాటర్ అయితే ఉండాలి. So make sure you have one or one gallon of water for one family member. అలా అయితే మీరు వాటర్ని అరేంజ్ చేసుకోండి. అండ్ అలానే మనకు కొన్ని డ్రై ఫ్రూట్స్ కానీ ఏమైనా ఫుడ్ కూడా అరేంజ్ చేసుకోండి. So in case of any emergency canned food ఏదో ఒకటి కొంచెం అరేంజ్ చేసుకొని హ్యాండ్ఫుల్గా ఉంచుకోండి. మోస్ట్లీ మన గవర్నర్ అబౌట్ కూడా ఏం చెప్తుందంటే, so they took enough measures to handle this winter storm this time and power outages అయితే అంత ఉండవని అయితే చెప్తుండు. But to be on the safe side మనమైతే మన కార్ని అయితే ఫుల్ ఛార్జింగ్ ఉంచుకోండి. టెస్లా అయితే ఒకవేళ మీది గ్యాస్ కార్ అయితే ఫుల్ గ్యాస్ ఉంచుకోండి. In case of any power outages మీరైతే కార్లో వెళ్ళైతే కొంచెము హీటర్ ఆన్ చేసుకోవచ్చు, because ఇంట్లో చాలా చల్లగా అయిపోతుంది కాబట్టి. అలానే మీ సెల్ ఫోన్స్ కూడా ఫుల్ ఛార్జింగ్ ఉంచుకోండి any time and be touch with your relatives or friends case of any emergency. So మీరైతే వాళ్ళకి చెప్పుకోవచ్చు అనమాట. సో వాళ్ళ దగ్గర కూడా వెళ్ళొచ్చు. అండ్ పవర్ అవుటేజ్ మొత్తం హోల్ టెక్సస్కి అయితే అవ్వదు, కొన్ని కొన్ని ప్లేసెస్లోనే అవుతుంది. అండ్ లాస్ట్ టైం కూడా మనకంతా two thousand twenty one disaster అప్పుడు కూడా మొత్తం అన్ని ప్లేసెస్లో అవ్వలేదు, కొన్ని ప్లేసెస్లోనే అయింది. So please stay in touch with your friends అనమాట.
కొన్ని ఫ్లాష్ లైట్స్ అయితే క్యారీ చేయండి. So in case of power outage ఇందాక చెప్పినట్టు మీకైతే ఫ్లాష్ లైట్స్ are candles కూడా చాలా హ్యాండీగా ఉంటాయి. సో అవి అయితే క్యారీ చేయండి. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే ఒకవేళ పవర్ పోయినా కొందరు, I mean mostly మన హౌసెస్ అన్నీ ఒకవేళ పవర్ పోతే మన గ్యాస్ స్టవ్లు అయితే స్టార్ట్ అవ్వవు. ఇన్ కేసు మీది పవర్ పోయినా గ్యాస్ స్టవ్ స్టార్ట్ అయినా కూడా మీరు గ్యాస్ స్టవ్ని అయితే స్టార్ట్ చేయకండి. ఎందుకంటే ఇల్లును వామ్ ఉంచుకోవడానికి. ఎందుకంటే ఆ గ్యాస్ స్టవ్ వల్ల పవర్ఫుల్ కార్బన్ మోనాక్సైడ్ అయితే రిలీజ్ అవుతుంది, which is very very harmful to human beings. So అదైతే గుర్తుపెట్టుకోండి, అలాంటి పనులు అయితే అస్సలు చేయకండి. So better be in the car or get some warm clothes. Warm clothes కూడా నియర్ బై పెట్టుకోండి, బ్లాంకెట్స్ కూడా నియర్ బై పెట్టుకొని జాగ్రత్తగా ఉండండి. అంతేగాని గ్యాస్ స్టవ్ అలాంటివి అయితే వాటి జోలికి అయితే వెళ్ళకండి అసలు. సో అంతే ఒక ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా పెట్టుకోండి in case of any emergency, అది కూడా మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ మేక్ షూర్ మీ దగ్గర ఏమైనా పవర్ బ్యాంక్స్ ఉంటే వాటిని కూడా ఫుల్ ఛార్జ్ చేసుకోండి. ఏమున్నా ఫుల్ ఛార్జ్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మనం ఒకవేళ మనకు పవర్ అవుటేజ్ ఉన్నా ఇవి చాలా చాలా హ్యాండీగా ఉంటాయి అన్నమాట. అండ్ ఫోన్స్ కూడా ఫుల్ ఛార్జింగ్గా పెట్టుకోమని ఇందాక చెప్పాను. సో ఇప్పుడైతే మీకు నేను అవుట్డోర్లో చూపించి ఎలాంటి ఫాసెట్ కవర్స్ వాడాలో అవి చూపిస్తాను. అండ్ ఇండోర్లో మనం ఎట్లా డ్రిప్ చేయాలి పైప్స్ అవన్నీ చూపిస్తాను. అలానే temperature inside the home during this winter storm, make sure it is around sixty five to seventy Fahrenheit అనమాట. హీట్లో పెట్టుకోండి, so which will stay you warm అనమాట. నేను బయటికి తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. సో మీ హోస్కి ఎలాంటి పైప్ కనెక్ట్ అయినా దాన్ని డిస్కనెక్ట్ చేసుకోండి. సో ఇది మన ఫాజెట్ కవరు, ఇలాంటి ఫాజెట్ కవర్తో కవర్ చేయండి. అండ్ కొందరు ఇట్లా ఫాజెట్ కవర్ అవైలబుల్ ఉండవు ఈ టైంలో, because అందరు తీసుకొని ఉంటారు. సో అలాంటి టైంలో ఇలాంటి వాటితోనైనా కవర్ చేసుకోవచ్చు. కానీ నా ముందలైన చూడండి, సో ఇంకా పైప్ వేసుకొని ఉండు. సో పైప్ను మాత్రం పక్కా డిస్కనెక్ట్ అయితే చేసేయండి. అలా చేస్తే మీకు పై మన హోజ్ ఫ్రీజ్ అయ్యే ఛాన్సులు చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ మళ్ళీ బ్రేక్ అయ్యే ఛాన్సులు కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. అండ్ మనము ఇండోర్లో వచ్చేసరికి any taps that are facing the exterior wall, exterior వాల్కి ఫేస్ చేస్తున్న ట్యాప్స్ని అయితే జాగ్రత్త చూసుకోవాలి. సో బేసిక్గా cold water and hot water drip, so ఇట్లా ఒక్కొక్క ట్యా ఒక్కొక్కటి డ్రిప్ వచ్చేటట్టు చూసుకోండి. సో ఇట్లా డ్రిప్ వచ్చేసి తీసుకొని అండ్ కింద మనకి క్యాబినెట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఓపెన్ చేసుకొని పెట్టుకోవాలి. సో that మనకైతే hot water hot air circulate అవుతూ ఉంటుంది. అలానే మనం ఏం చేయాలంటే మన కిచెన్ క్యాబినెట్స్ని కూడా తెరిచి ఉంచాలి. సో హాట్ ఎయిర్ సర్క్యులేషన్ అయితే ఉంటుంది throughout the house regular water usage కోసము. సో మన టబ్ని అయితే ఫుల్గా ఫిల్ చేసేసి దాన్ని అయితే కింద లిడ్ క్లోజ్ చేసేసేయండి. So water in case anything happens ఆ వాటర్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ అలానే అదే కాకుండా మీకు main water main water valve ఎక్కడుందో తెలియాలి. So in case any emergency happens you can just disconnect it. ఇవైతే మీరు ప్రికాషన్స్ అయితే తీసుకోండి. ఈ ప్రికాషన్స్ తీసుకుంటే ఈజీగా మనమైతే ఈ వింటర్ స్టార్మ్ని అయితే ఫేస్ చేయొచ్చు. అండ్ ఇందాక చెప్పినట్టు Two thousand twenty one ముందు అయితే ఎక్కువ వింటర్ స్టార్మ్స్ రాలే కాబట్టి టెక్సాస్కి ఎలా ఫేస్ చేయాలో తెలియదు. But after two thousand twenty one Texas also took enough measures to face the snow storms అనమాట. So you don't need to worry, but be careful. And అలానే డ్రైవింగ్ అయితే అవాయిడ్ చేయండి, because చాలామంది టెక్సాస్లో డ్రైవ్ చేసే వాళ్ళకి స్నోలో ఎలా డ్రైవ్ చేయాలో తెలియదు. So be careful. And స్నోలో drive చేసేటప్పుడు చాలా చాలా మనమైతే హజార్డ్ లైట్స్ వేసుకొని చాలా స్లోగా అయితే డ్రైవ్ చేయడం మంచిది. And most probably avoid driving అనమాట. Unless it is like mandatory, it's better not to drive. And make sure your pets stay inside. Pets అన్నింటినీ లోపలనే ఉంచుకోండి, లోపలనే ఉంచండి. అలానే కుదిరితే, ఇది మ్యాండేటరీ అయితే కాదు, కుదిరితే మీ డ్రైవే అయితే మన వాటర్ సాఫ్ట్నర్ సాల్ట్ ఉంటుందిగా, ఆ సాల్ట్ని అయితే మన డ్రైవే మీద వేయండి. ఓ జారడం అలాంటివి జరగవు. అండ్ స్నో కూడా ఎమ్మటే కరిగిపోద్ది అనమాట. సో అండ్ అలానే ఇండియాలో ఉన్న పేరెంట్స్, సో మీరైతే అసలు ప్యానిక్ అవ్వకండి. Stay touch with your children, with your daughter or with your son. అలానే టీవీ ఛానల్స్ వాళ్ళకి మీరైతే పెద్ద పెద్ద విఎఫ్ఎక్స్లు పెట్టి వెనకాల సో జనాలను అయితే భయభ్రాంతుల్ని చేయకండి. So everything will be all right, this shall pass too. Please take this precautionary measures, everything will be all right. And అలానే మన స్నో పడేటప్పుడు అందరు రీల్స్ అయితే చేసుకోండి హాయిగా, లాస్ట్ టైం చేసినట్టు అందాల ఆడబొమ్మ అలాంటివి అయితే వేసుకొని ఎంజాయ్ చేసుకోండి. సో ఇది మన వీడియో గైస్. ఈ వీడియో అయితే మీకు హెల్ప్ఫుల్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నా. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See in the next video and thanks for watching.